స్వాభిమాన్ ప్రోగ్రామ్. స్వాభిమాన్ అనేటటువంటిది మన జిల్లాలో ప్రత్యేకంగా జరుగుతున్నటువంటిది. థర్డ్ ఫ్రైడే కేవలం దివ్యాంగుల కోసమే ఒక గ్రీవెన్స్ పెడుతున్నారు. కానీ ప్రత్యేకంగా దివ్యాంగుల కోసం ఒక గ్రీవెన్స్ పెట్టడం అనేది చాలా సక్సెస్ఫుల్గా మన దగ్గర జరుగుతుంది. స్వాభిమాన్ ప్రోగ్రామ్. స్వాభిమాన్ అనేటటువంటిది మన జిల్లాలో ప్రత్యేకంగా జరుగుతున్నటువంటిది. దీనికి మన కలెక్టర్ గారు స్వప్నిల్ గారికి అభినందనలు కూడా తెలియజేయాలి. మన జిల్లాలో ఉన్నటువంటి దివ్యాంగులు రెగ్యులర్గా మనం చూస్తుంటున్నాం, ఎవ్రీ మండే కూడా ఒక గ్రీవెన్స్ వస్తే గ్రీవెన్స్లో జిల్లాలో ఉన్న సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా కలెక్టరేట్కి వస్తున్నారు. అందులో దివ్యాంగులు ఎవరైనా ఉంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. క్యూల్లో ఉండడం, గంటలు గంటలు వెయిట్ చేయడం, లేకపోతే బయట కొన్ని సందర్భాల్లో వాతావరణం బాగోలేకపోతే దాని తాలూకా ప్రభావం కూడా వాళ్ళ మీద పడడం ఎన్నో సందర్భాల్లో చూసాం. ఒక కార్యక్రమం దివ్యాంగులకు సంబంధించి చేస్తున్నప్పుడు నేను సజెస్ట్ చేస్తే అది సీరియస్గా తీసుకొని కలెక్టర్ గారు కూడా స్వాభిమాన్ ప్రోగ్రామ్ అని పెట్టి ప్రతి నెలలో ఒక రోజు, ఒక శుక్రవారం, థర్డ్ ఫ్రైడే కేవలం దివ్యాంగుల కోసమే ఒక గ్రీవెన్స్ పెడుతున్నారు. దాని ప్రభావం కూడా ఎంతవరకు వచ్చిందనంటే ఆ కార్యక్రమం ద్వారా సుమారు 15 మందికి ఉద్యోగాలు ఇవ్వగలిగారు. వాళ్ళకి వీల్ చైర్స్ కావాలన్నా, బ్యాటరీ వెహికల్స్ కావాలన్నా దాని మీద శ్రద్ధ పెట్టి చేయగలిగారు. అదనంగా ఎక్కడైనా సరే బిల్డింగ్లో వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తాలూకు సమస్యలు ఏమైనా ఎవరి ద్వారా అయినా వస్తే దాన్ని కూడా అడ్రస్ చేయగలిగారు. అంటే గతంలో అందరితో పాటు వాళ్ళు కూడా కలిస్తే వాళ్ళ సమస్యలు అంతగా చెప్పుకునే అవకాశం ఉండేది కాదు. కానీ ప్రత్యేకంగా దివ్యాంగుల కోసం ఒక గ్రీవెన్స్ పెట్టడం అనేది చాలా సక్సెస్ఫుల్గా మన దగ్గర జరుగుతుంది. దివ్యాంగులు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. వాళ్ళ కోసమే ఈరోజు గ్రీవెన్స్ కూడా పెట్టాం, అది కూడా మేము అటెండ్ కాబోతున్నాం. సో దాని ప్రభావం కూడా బాగుంది కాబట్టి మీ అందరితో పాటు షేర్ చేసుకుంటున్నాను. అనేక రకాలైన ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్తో ఈ గవర్నమెంట్ ముందుకెళ్తుంది. పరిపాలన అనేది చాలా రకాలుగా చేయొచ్చు, కానీ మంచి పరిపాలన చేయాలి, సుపరిపాలన చేయాలి, అకౌంటబుల్గా, ట్రాన్స్పరెంట్గా, పద్ధతిగా ప్రజల వద్దకే పాలన తీసుకొని రావాలనేది మా గవర్నమెంట్ తాలూకా ఎజెండా. అధికారులు, నాయకులు, ప్రజలు అందరూ కూడా ఇందులో భాగస్వాములై చాలా చక్కగా ఈ యొక్క ఈకో సిస్టమ్ని ముందుకు నడిపిస్తున్నారు. దాని ప్రభావం అనేది మన జిల్లాలో కూడా చాలా చక్కగా చూడగలుగుతున్నాం. మరిన్ని ప్రోగ్రామ్స్ భవిష్యత్తులో ఇలాంటివి చేసుకుంటూ ముందుకెళ్తాం. స్వాభిమాన్ ప్రోగ్రామ్. స్వాభిమాన్ అనేటటువంటిది మన జిల్లాలో ప్రత్యేకంగా జరుగుతున్నటువంటిది. థర్డ్ ఫ్రైడే కేవలం దివ్యాంగుల కోసమే ఒక గ్రీవెన్స్ పెడుతున్నారు. కానీ ప్రత్యేకంగా దివ్యాంగుల కోసం ఒక గ్రీవెన్స్ పెట్టడం అనేది చాలా సక్సెస్ఫుల్గా మన దగ్గర జరుగుతుంది.